Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు అన్నంలోకి ఎంతో రుచిగల కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. నా స్టైల్లో చూపిస్తాను చూడండి. నేను చేసుకునే వంటలు తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి టేస్ట్గా ఉండేలాగా ప్లాన్ చేసుకుంటాను. ఆ ప్రొసీజరు మీకు చూపిస్తాను, ఓకేనా? ప్రస్తుతానికి నేను ఒక హాఫ్ చెక్క కొబ్బరి తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని పెట్టుకున్నాను. తర్వాత దానిలోకి ఎండుమిర్చి ఒక పది పన్నెండు ఎండుమిర్చి, చిన్న సైజు అని పన్నెండు ఎండుమిర్చి తీసుకున్నాను. వాటిని సగం తుంపి వేసుకుందాం ఆయిల్లో. తర్వాత చింతపండు కొంచెం చట్నీకి సరిపడా తీసి కడిగి పెట్టాను. తర్వాత ఆవాలు ఒక పెద్ద టేబుల్ స్పూను ఆవాలు తీసి పెట్టాను, ఇదే ఇంపార్టెంట్ ఈ చట్నీకి. తర్వాత జీలకర్ర వెల్లుల్లి ఒక స్పూన్ జీలకర్ర, ఒక సగం వెల్లుల్లి రే అంటే ఒక ఐదారు వెల్లుల్లి రే రేకలు తీసి పెట్టాను. ఇప్పుడు మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ప్రొసీజర్లో మనం ఏం చేయాలంటే స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ పెట్టుకుని వన్ బై వన్ మనం ఏమి వేయించుకోవాలి అని నేను చూపిస్తాను. చాలా తక్కువ టైంలో అయిపోద్ది, తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోద్ది, కానీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, ఓకేనా? తప్పనిసరిగా మీరు ట్రై చేయండి ఈ ప్రాసెస్. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టాను కదా, దానిలో కొద్దిగా అంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రం సరిపోద్ది. కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది కదా, అందుకని దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. అందుకని మనం ఏం చేస్తామంటే ఇవి మనం తీసుకున్న జీలకర్ర, ఆవాలు వీటిని వేయించడానికి మాత్రమే మనం తీసుకున్నాము కొంచెం ఆయిల్, ఎండుమిర్చి, ఓకేనా? కొంచెం ఆయిల్ వేసి తర్వాత నేను ఈ గ్లాసులోను ఆయిల్ ఎందుకు వేస్తానంటే వాడడానికి నాకు కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట. తర్వాత ఎప్పుడైనా మనం పునుగులు, బజ్జీలు ఇలాంటివి వేయించుకున్న ఆయిల్ మిగిలితే దానిలో పావు కిలో ఉన్నా సరే ఈ గ్లాసులో వేసేసుకోవచ్చు. దాన్ని ఎప్పటికప్పుడు వాడేస్తూ ఉండొచ్చు అనమాట. అందుకని నేను గ్లాసులో వేస్తాను. ఇప్పుడు చూడండి, ఎండుమిర్చి అన్నీ కూడా సగానికి కట్ చేసి మనం ఆయిల్లో వేసుకుందాం. అంతకంటే ముందు మనం తీసి పెట్టుకున్న ఆవాలు వేసుకుందాం. ఫస్ట్ ఆవాలు వేసేసి తర్వాత ఫ్లేమ్ మాత్రం మీడియంలో పెట్టండి తప్పనిసరిగా, ఎందుకంటే త్వరగా హైలో పెడితే మాడిపోతాయి కదా, అందుకని. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది ఈ చట్నీ, ఎందుకంటే ఆవాలు ఎండుమిర్చి ఎంతసేపు వేగుతాయి మనకు తెలుసు కదా, చాలా త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు ఎండుమిర్చి ఆవాలు వేగుతున్నప్పుడు మనం ఏం చేద్దామంటే జీలకర్ర కూడా వేసేసుకుందాము.
కొంచెం మనం ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాం కూడా, అది కూడా వేసేద్దాం. వేసేసి వేయిస్తూ ఉండగా ఇవి అంటే వేగిపోయినాయి అని అనుకున్నప్పుడు మనం చక్కగా చూపిస్తాను చూడండి, కాస్త ఎలాగ వేగినాయో చూపిస్తాను ఒకసారి చూడండి. జీలకర్ర కూడా వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఇవి వేగిపోయినాయి అనుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసేద్దాం. ఆ వెంటనే చింతపండు కడిగి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేద్దాం. చూడండి, ఇలా వేగితే సరిపోద్ది. ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేసేసుకుందాం. అవి చక్కగా వేసేసుకుని ఒకే ఒక్క అదే సెగ తగలనిస్తే సరిపోతుంది. మరి ఎక్కువసేపు వేయించక్కర్లేదు. కొంచెం ఒక్కసారి ఒక సెగ తగిలేలాగా ఆ కొబ్బరి ముక్కల్ని కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు కూడా వేసేద్దాం. కడిగాను ఆల్రెడీ, మళ్ళీ ఇంకొకసారి జస్ట్ అలా నీళ్లు తడిపేసి వేస్తే మాడకుండా ఉంటుంది అన్నమాట. అప్పుడు ఇంకా చక్కగా అవన్నీ కూడా వేగిపోయినాయి. దీనిలో మనం కళ్ళుప్పు వేసుకుందాం. ఇలాంటి అప్పటికప్పుడు రోలు పచ్చడి, అదే రోటి పచ్చడి అంటాం కదా, దానికి కానీ లేకపోతే అదే మిక్సీలో వేసుకున్నా కానీ మనం చక్కగా కళ్ళుప్పు వేసుకుంటే దాని రుచి వేరు. మామూలు సాల్ట్ కంటే కూడా కళ్ళుప్పు వేసుకున్నప్పుడు వచ్చే రుచి వేరుగా ఉంటుంది. కాబట్టి ఒక్క సెకండ్ ఇలా వేయించేసి ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు పచ్చడికి సరిపడా కళ్ళుప్పు వేస్తున్నాను చూడండి. అంతే, స్టవ్ ఆపేసి ఆ పదార్థాలన్నీ చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత మిక్సీ జార్లో వేసి మనం మిక్సీ పట్టుకుందాం. ఆ మిక్సీ పట్టడం కూడా నేను అంటే ఎంతవరకు మెత్తగా పట్టాలనేది చూపిస్తాను. ఓసారి ఈ పచ్చడి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేస్తారా మరి, ఓకేనా? చూడండి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొబ్బరి ముక్కలు, చింతపండు, ఉప్పు. ఓకేనా? అవన్నీ కొంచెం చల్లారిన తర్వాత మనం చట్నీ చేసేసుకుందాం.
అయితే మీకు ఒక విషయం చెప్పాలి, అన్నీ చాలా బాగుంటాయి చాలా బాగుంటాయి ఇలా చాలా బాగుంటుంది అని చెప్తూ ఉంటాను కదా, అది నా ఒక్కదాని అభిప్రాయం కాదు. ఈ రెసిపీ చేసినప్పుడు మా ఫ్యామిలీలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇది నచ్చితేనే నేను రెసిపీగా పెడుతున్నాను. అదొకటి గమనించండి. చాలా బాగుంటుంది అని నేను చెప్తున్నాను కదా, అది నా ఒక్కదాని మాట కాదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చట్నీ చూడండి, రియల్గా నిన్నే చేశాను కొబ్బరి చట్నీ, కానీ నేను అది వీడియో చేయలేకపోయాను. అందుకని ఇదిగో ఇవన్నీ కూడా చల్లారిపోయినాయి. నేను ఇప్పుడు మిక్సీ జార్లో వేసేస్తున్నాను. అంటే చేసిన ప్రతి రెసిపీ కూడా చాలా బాగుంటుంది, ఇది నా స్టైలు చాలా బాగుంటుంది అని చెప్తున్నాను అని మీరు ఎవరైనా ఆవిడకి నచ్చితే సరిపోద్దా అనుకోవచ్చు, కానీ మా ఫ్యామిలీ మొత్తం అందరికీ నచ్చిన రెసిపీయే పెడతాను. అంటే మీకు కూడా నచ్చుతుంది షూర్గా. ఒకసారి నేను చేసిన పద్ధతిలో మీరు ఆ రెసిపీ చేసి తిని అప్పుడు చూడండి, మీకు అర్థం అవుతుంది, అది టేస్ట్గా ఉంటుంది అనే విషయం మీకు అర్థం. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది ఇలా వేసేసుకుందాం. ఒక్కసారి ఒక పల్స్ ఇచ్చి ఆ తర్వాత కొంచెం వాటర్ వేసి మిక్సీ చేసుకుందాం. అదిగో అంతవరకు అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం. వెల్లుల్లిపాయ వేసేసి కొంచెం వాటర్ కూడా వేసుకుందాం.
చూడండి, చట్నీ చాలా చక్కగా తయారైపోయింది కదా. ఒకసారి చూడండి, చట్నీ ఇలా తయారైంది కదా. దీన్ని ఒకసారి మనం ఇంతకంటే మెగ మెత్తగా చేసుకోకూడదు. ఒక్కసారి మనం ఏం చేద్దామంటే చట్నీ ఉప్పు చూసుకుందాం. అన్నీ సరిపోయినాయి. ఇది రైస్లోకి మాత్రమే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా కొబ్బరి చట్నీ ఇష్టమన్న వాళ్ళు ఇలాగా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి, ఓకేనా? చూడండి, కొబ్బరి పచ్చడి ఇలా రెడీ అయింది. నాకు తెలిసి ఇది అన్నంలోకే బాగుంటుంది అని అనుకుంటున్నాను. కానీ మీరు ఎవరైనా దోశలు అవి కూడా ఊతప్పాలు వాటిలో కూడా ట్రై చెయ్యొచ్చు. కానీ చాలా అంటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Terrace మీద కూరగాయలు చూపిస్తాను. కాకరకాయ చూసారు కదా, కాకరకాయ సీతాఫలాలు చూడండి, కొంచెం ఎదుగుతున్నాయి, సగం వరకు పెరిగినాయి సీతాఫలాలు. తర్వాత ఇది ఇది కూడా ఇదొక కాయ సీతాఫలాలు. ఇక్కడ ఒక కాయ ఉంది కదా. తర్వాత దొండకాయలు చూడండి ఎంతెంత పెద్దవి అవుతున్నాయో. వంకాయ టెర్రస్ మీద ఉన్నాయి చూపిస్తున్నాను. వంకాయలు చూడండి, బ్లూ వంకాయలు వచ్చాయి. తర్వాత గ్రీన్ వంకాయలు కూడా వచ్చాయి, కానీ అవి ఇంకా చిన్న పిందెలుగా ఉన్నాయన్నమాట.
మీరు చూడండి, ఇవి టమోటాలు. టమోటాలో పిందెలు అయినాయి, పూలు చాలా పూసాయి. ఇప్పుడు మాత్రం కొన్ని పిందెలు మాత్రం కనిపిస్తున్నాయి చూడండి. అలాగే ఇవి ములక్కాయలు. మొన్న మూడు కోసాను, ఇంకా ఇవన్నీ కూడా తయారైపోయినాయి. ఇంకా రేపు ఎల్లుండో కోసేయాలి. తర్వాత కాకరకాయలు. ఇందాక చూపించింది ఒక పాదు, ఇంకో ఇది ఇంకో చోట పాదు. ఇప్పుడు ఇవేమో తెల్ల వంకాయలు. నా టెర్రస్ మీద అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి. చిక్కుడు పాదు కూడా పెరుగుతుంది ఇంకా. ఇవి గ్రీన్ వంకాయలు చూడండి, చిన్న చిన్న సైజుగా ఉన్నాయి కానీ అయ్యో చాలా కాయలే ఉన్నాయి ఈ చెట్టుకి. ఓకేనా, చూసారు కదా, నచ్చిందా వీడియో? బాయ్.